మనవళ్ళు మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్ నగరంలో ఉన్న జంతర్ మంతర్ గురించి కొన్ని విషయాలు చెబుతుండు. భారతదేశం ఖగోళ శాస్త్రంలో సుదీర్ఘ చరిత్ర కలిగిన దేశం. జైపూర్ నగరంలో ఉన్న జంతర్ మంతర్ ఒక అద్భుతమైన పరిశీలనా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ పరిశీలనా కేంద్రాన్ని రాజా సావంత్ సింగ్ II 1728 నుండి 1734 మధ్య కాలంలో నిర్మించిండ్రు. సావంత్ సింగ్ II ఒక ఖగోళ శాస్త్రవేత్తగా ప్రసిద్ధి చెందిండు. సావంత్ సింగ్ II లక్ష్యం ఖగోళ పరికరాల ద్వారా సమయాన్ని ఖచ్చితంగా కొలవడం, సూర్యుడు, చంద్రుడు, గ్రహాల స్థానాలను గమనించడం మరియు జ్యోతిష్య శాస్త్రంలో ప్రయోగాత్మక అభ్యాసం కోసం ఒక కేంద్రాన్ని సృష్టించిండ్రు. జైపూర్ జంతర్ మంతర్ నిర్మాణంలో పరికరాలు ప్రత్యేకత మరియు ఆవిష్కరణను చూపుతాయి. మొత్తం 19 పరికరాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి సమ్రాట్ యంత్రం, జయప్రకాష్ యంత్రం, రామయంత్రం, చక్రయంత్రం మరియు దిగాంశ యంత్రం. సమ్రాట్ యంత్రం అతి పెద్ద సూర్య గడియారం. ఈ యంత్రం 2 సెకన్ల ఖచ్చితత్వంతో సమయాన్ని చూపగలదు. జయప్రకాష్ యంత్రం అర్ధగోళాకార పరికరం. ఈ యంత్రం సూర్యుడు మరియు చంద్రుడి స్థానాలను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. రామయంత్రం మరియు చక్రయంత్రం పరికరాల ద్వారా ఖగోళ కోణాలు, గ్రహాల ఎత్తు మరియు రేఖాంశాలను కొలవవచ్చు. దిగాంశ యంత్రం స్థిరముగా కొలిచే ప్లేట్ గ్రహాల దిశ మరియు కోణాలు కొలవడం కోసం ఉపయోగిస్తారు. నరివలయ యంత్రం అర్ధగోళ పరికరం సూర్యుడి స్థానం మరియు కాలం అంచనాకు ఉపయోగిస్తారు. మిశ్ర యంత్రం మిశ్రమ పరికరం సమయ, రాశి, గ్రహ నక్షత్రాల సమన్వయం కొరకు ఉపయోగిస్తారు. ఉన్నతంశ యంత్రం కోణ పరికరం ఖగోళ మార్గం, ఎత్తు అంచనా కోసం ఉపయోగిస్తారు. దిగ్జ్యోతిష్య యంత్ర ప్రక్క పరికరం జ్యోతిష్య కాలగణనకు ఉపయోగిస్తారు. ఈ పరికరాల ద్వారా రాజా సావంత్ సింగ్ II మరియు శాస్త్రవేత్తలు ఖగోళ పరిశీలనలకు, రాశి ఫలితాలను అంచనా వేయడానికి మరియు సూర్యోదయ, సూర్యాస్తమయాలను ఖచ్చితంగా నిర్ణయించడానికి ఉపయోగిస్తారు. జంతర్ మంతర్ ఒక నమూనా పరిశీలన కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. రాజా సావంత్ సింగ్ II Jaipur పరిశీలనా కేంద్రాన్ని ప్రధానంగా నిర్మించి మధ్, ద్వార్కా, ఉజ్జయిని మరియు వారణాసి వంటి నగరాల్లో కూడా ఖగోళ పరిశీలనా కేంద్రంగా నిర్మించిండ్రు. పరికరాల ద్వారా సమయ, రాశి, గ్రహనక్షత్ర స్థానం మరియు ఖగోళ మార్గాలను ఖచ్చితంగా గమనించవచ్చు. 18వ శతాబ్దపు పరికరాలు ఇప్పటికీ 2 సెకన్ల ఖచ్చితత్వంతో పనిచేస్తాయని విశ్వసించవచ్చు.
పరికరాలు శిల్పకళ మరియు ఖగోళ విజ్ఞానాన్ని కలిపి జంతర్ మంతర్ని చారిత్రక మరియు విద్యాపరంగా అత్యంత విలువైన స్మారకంగా మార్చినాయి. 2010లో Jaipur Jantar Mantar UNESCO World Heritage Site, ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. జంతర్ మంతర్ 18వ శతాబ్దపు అత్యున్నత ఖగోళ శిల్పకళ మరియు జ్యోతిష్య విజ్ఞానానికి చారిత్రక చిహ్నం. పరికరాలు, స్థల నిర్మాణం, ఖగోళ పరిశీలన విధానాలు మరియు శిక్షణా కేంద్రం గ్రహాల గమనం ఆకట్టుకుంటాయి. ప్రతి యాత్రికుడు, విద్యార్థి మరియు శాస్త్రవేత్త ఈ పరిశీలనా కేంద్రాన్ని సందర్శించడం ద్వారా ఖగోళ విజ్ఞానం, భారతీయ శాస్త్ర సంపదను అర్థం చేసుకోవచ్చు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? జంతర్ మంతర్లోని పరికరాల ద్వారా సమయ, ఖగోళ మార్గం, గ్రహ నక్షత్ర స్థానం మరియు జ్యోతిష్య ఫలితాలను ఖచ్చితంగా గమనించడం సాధ్యమైతది. జంతర్ మంతర్ భారతదేశపు ఖగోళ విజ్ఞానానికి ఒక మైలురాయి, జైపూర్ నగరానికి మరియు ప్రపంచానికి ఒక అమూల్య స్మారకంగా నిలుస్తది. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.